నెక్స్ట్
హైడ్రాపై ఇంటా బయట రేవంత్ టార్గెట్ అయ్యారా? సొంత పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
సొంత పార్టీ నేతలు ఇంకా బయటకు వచ్చి మాట్లాడట్లేదు, కానీ గదిలోనో అంతర్గతంగానో పార్టీ నేతల దగ్గర వాళ్ళు మాత్రం రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అంతర్గతంగా.
ఉమ్.
ఇది కాంగ్రెస్ పార్టీకి చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని చేసిద్ది, ఇది కాంగ్రెస్ పార్టీ కొంప ముంచుతుంది అనేటువంటి దాని మీద మాత్రం వాళ్ళు చర్చలు జరుపుతున్నారు. దీంట్లో మరొక కోణాన్ని గమనిస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ముందు ఒక ఒక ఇమేజ్ బిల్డ్ చేయటానికి పనికొస్తుందని అనుకున్నారు, కానీ తర్వాత క్రమంలో వాళ్ళల్లో కూడా ఎవరైతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ లేదా ఇంకోరు కానీ ఇంకోరు కానీ వాళ్ళందరూ యాక్షన్లోకి వస్తున్నారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ దీన్ని వేదికగా చేసుకొని దీన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు చాలా వేగంగా ముందుకు వెళుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ బలపడుతుంది.
ఉమ్.
బీఆర్ఎస్ పార్టీకి ఒక మంచి అవకాశాన్ని, ఒక బలమైనటువంటి ఒక పోరాటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే అవకాశాన్ని కల్పించారు. రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆయుధంతో బీఆర్ఎస్ పార్టీ నేతలు దాని మీద కత్తి తిప్పుతున్నారు, అంతే తప్ప మరొకటి కాదు.
ఉమ్.
ఇక్కడ సింపుల్ పాయింట్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని రేవంత్ రెడ్డి గారే స్ట్రాంగ్ చేస్తున్నారు, స్ట్రాంగ్ చేశారు అనేదాకా వచ్చింది.
ఉమ్.
అసలు మనం నిన్న సింపుల్గా ఒక కామెంట్ చెప్పాం, రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఇలాంటి యుద్ధాన్ని నేను చేస్తానని చెప్పలేదు. నా యుద్ధం ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ప్రజల సొమ్ము దోసుకున్నారో వాళ్ళ మీద నా యుద్ధం, వాళ్ళని కటకటాల ఊచలు లెక్కిస్తానన్నారు. కానీ వాళ్ళెవ్వరినీ కూడా టచ్ చేయకుండా ఎవరైతే ఒక పేద మధ్యతరగతి లేదా కొంతమంది దాంట్లో ఉన్నటువంటి ధనికులు వాళ్ళ సెంట్రిక్గా జరుగుతున్నటువంటి ఈ హైడ్రాతో జరుగుతున్నటువంటి ఒక దారుణమైనటువంటిది అంటామా, లేక బాధాకరమైందంటామా, లేక పరిపాలనా పరంగా సరైనటువంటి చర్య అంటామా, ఏదైనా కానీ కానీ ఈ కూల్చివేతలు అనేటటువంటిది మాత్రం ఖచ్చితంగా అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చుట్టూతే కేంద్రంగా పరిభ్రమిస్తుంది.
విధ్వంసం.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఆయన, ఆయన చుట్టూతే ఇదంతా జరిగింది తప్ప మరొకటి కాదు. సరే, దీంట్లో కొంతమంది ఇదంతా కూడా మేము ధనికులనే టార్గెట్ చేశాము, చెరువులనే ఉన్నటువంటి నిర్మాణాలనే టార్గెట్ చేశాము అని చెప్తున్నారు.
ఉమ్.
చెరువులనే టార్గెట్ చేసిన చేసేటప్పుడు వాటికి సంబంధించినటువంటి వాటిలో తొలగించడంలో తప్పులేదు, దాన్ని ఎవరూ కూడా తప్పు పట్టరు. కానీ ఆ చెరువుల్లో ఉండే వాటికి పర్మిషన్లు ఇచ్చినటువంటి అధికారులు ఎవరు, వాటికి సంబంధించి అన్ని అనుమతులు ఇచ్చి నిర్మాణాలు చేస్తుంటే చూస్తూ ఉన్నటువంటి అధికారులు ఎవరు, వీళ్ళిద్దరినీ కూడా తీసుకొచ్చి ఆ భవనాల్లో వాళ్ళని పెట్టి తలుపులు వేసి ఆ భవనాలను కూల్చాలి.
అధికారులు.
కూల్చేటప్పుడు వాళ్ళను కూడా దాంట్లో పెట్టి కూల్చాలి. వాళ్ళు డబ్బులు తిని వాళ్ళు అవినీతికి పాల్పడి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల చేత ఒక మీరు ఇప్పుడు పర్మిషన్ ఇస్తున్నాము కట్టుకోండి అంటే పర్మిషన్ ఇచ్చారు కదా అని కట్టుకుంటారు కదా. వాళ్ళకి అది ఎఫ్టీఎల్లా లేకపోతే ఇంకొకటా ఇంకొకటా చెరువా, చెరువు అని అంటే చెరువు వద్దండి అది లోపల లేదండి అంటారు అమ్మేవాడు. అమ్మింత కొనుక్కున్న తర్వాత వీళ్ళు పర్మిషన్లు ఇస్తారు డబ్బులు తీసుకొని, తర్వాత వచ్చి ఇప్పుడు అది చెరువు అంటున్నారు. సరే చెరువులో ఉంది కాబట్టి తొలగించాలి. మరి వాళ్ళ కాంపెన్సేషన్ ఎవరు కట్టాలి? ప్రభుత్వంలో ఆ రోజు ఉన్నటువంటి అధికారుల దగ్గర నుంచి వసూలు చేసి వీళ్ళ కాంపెన్సేషన్ కట్టించాలి. అలా కట్టించకపోతే మరి ఇప్పుడు నష్టం వాళ్ళొక్కరే ఎందుకు చెందాలి? మిగిలినటువంటి వాళ్ళకు కూడా బాధ్యత ఉంటుంది కదా అధికారులకు కూడా. సరే ఏదన్నా కానీ దీనికి కొంత సమయం ఇవ్వటమా, దానికి ఇంకో ప్రత్యామ్నాయ మార్గం చూడటమా, సరైనటువంటి ఇంకో చర్యలు చేపట్టడమా, అలాంటివి లేకుండా ఉదయాన్నే వెళ్ళిపోవటం, మొత్తం కొట్టేసేయటం, ధ్వంసం చేయటం, వచ్చేయటం అనేది అసలు ఊహించినటువంటి పరిణామం. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి నిర్ణయాన్ని ఇలా చేస్తారా? ఈ విధంగా హైడ్రాతో ఇన్ని భవనాలను కూలగొడతారా? ఇంతటి నిర్ణయానికి ఆయన తెగబడతారా? ఇంతటి నిర్ణయం వెనక ఆయన అనుకున్నటువంటి లక్ష్యం ఏమిటి అనే దాని మీద చాలా పెద్ద చర్చ అయితే జరుగుతుంది. ప్రజల్లో అయితే ఒక రకమైనటువంటి అభిప్రాయాలు నడుస్తున్నాయి. ఎవరైతే బిల్డర్స్ కానీ, రియల్ ఎస్టేట్ వాళ్ళల్లో కానీ, బిజినెస్ కమ్యూనిటీలో కానీ చాలా ఇంకో రకమైన డిస్కషన్ జరుగుతుంది. ఇదేంటి ఈయన ఎప్పుడూ లేనిది, ఎవరూ లేనిది ఈ రకమైనటువంటి విధానానికి శ్రీకారం చుట్టారేంటి, ఎవరైనా అభివృద్ధి చేస్తారు, ఇదేంటి కూల్చివేతలు ఏంటి, ఈ రకమైనటువంటి పరిపాలన ఏంటి అనే దాని మీద మాత్రం చాలా విభిన్నంగా చర్చించుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నేతలు ఏమన్నా ఇది ఈ రకంగా పెద్దదయ్యి వివాదమయ్యి ఆయన తీసేస్తే బాగుండు, మేము ఎక్కాలని చెప్పని ఆలోచించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. లేదు ఇది ఆయన ఆయన శ్రేయోభిలాషులు మాత్రం దీన్ని ఎక్కడో దగ్గర ఈయన ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుంది, ఎక్కడో దగ్గర దీన్ని ఆపితే బాగుంటుంది, ఇది ఇప్పటికే చాలా దూరం వెళ్ళింది, ఇది ఆయన నష్టం జరగకూడదు, ఇది ఆయన కష్టం జరగకూడదు, ఆయనే సరైనటువంటి నాయకుడు, మిగిలినటువంటి వాళ్ళు ఉంటే అది మరింత నష్టం జరిగిద్ది అనేటువంటి దాంతో వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. మరి ఆయనకని తెలవక కాదు, తెలవకుండా ఉండదు. ఎందుకంటే ఆయన గతంలో ప్రజల కోసం పోరాడినటువంటి వ్యక్తి, ఇప్పుడు మరి అదే ప్రజలకు నష్టం జరిగేటువంటి ఒక పెద్ద చర్యకి ఆయన శ్రీకారం చుట్టినప్పుడు దానికి సరైనటువంటి క్లారిటీ, సరైనటువంటి సిస్టమ్ను కూడా ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి బైట్స్ ఉన్నట్టుంది, బైట్స్ ప్లే చేయండి.
యా, ఒకసారి బయట చూద్దాం. యా.
నేను పోయి అప్పుడు రంగనాథ్ గారు చెప్పాను, గుడిసెల జోలికి ఎందుకు వస్తున్నావా బాబు, ఎప్పటి నుంచో ఉన్నాయని చెప్పాను. చెప్తే అప్పుడు ఏం చెప్పారు, దానం నాగేందర్ గారు అక్కడ ఏదో కబ్జా చేసుకుండు అని చెప్పి ఆడెవడో ఉన్నాడు పిచ్చోడు ఆడ ఆ కాలనీలో, వాడేదో చెప్తే మీరు అదే దాన్ని ఒకటికి పదిసార్లు చూపించారు. దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పి. కాబట్టి మనం ఆలోచించాలి. అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట హరీష్ రావు ఎందుకు మాట్లాడుతారు? ముసలి కన్నీళ్లు కాల్చి వాళ్ళని ఇంకా భయప్రాంతాల గురించి రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కుట్ర చేస్తా ఉంది. కాబట్టి ఈ రెండుటి మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. నేను పోయి అప్పుడు రంగనాథ్ గారు చెప్పాను, గుడిసెల జోలికి ఎందుకు వస్తున్నావా బాబు.
ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అంటే హస్తం గుర్తు. హస్తం గుర్తు అంటే మీరు అపన్న హస్తం ఇస్తారా, భస్మాసుర హస్తం అవుతారా? హస్తం గుర్తు తీసి బుల్డోజర్ గుర్తు పెట్టుకో. ఏం పేదలను బుల్డోజర్లు పెట్టి ఇబ్బంది పెడతారా? తొమ్మిది నెలల నిండు గర్భిణి సరిత అనే అమ్మాయి ఇక్కడికి వచ్చి నెల రోజుల నుంచి నిద్రపోతలేనన్నా, కంటి మీద కునుకు లేదని తొమ్మిది నెలల గర్భిణి మాట్లాడుతా ఉంది. నిన్న తెలంగాణ భవన్కి వచ్చి అక్కా చెల్లెలు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీళ్లు ఆగలే, నీళ్లు కారిపోయినాయి నాకు తెలియకుండానే. నాకు అర్థమైతలేదు ఈ రేవంత్ రెడ్డిది రాతి గుండెనా ఇంకేమన్నా గుండెనా నాకైతే అర్థమైతలేదు. మీ బాధలు వింటుంటే, మీ కన్నీళ్లు చూస్తుంటే రాతి గుండె కూడా కరిగిపోతుంది. కానీ రేవంత్ రెడ్డి గుండె ఎందుకు కరుగుతలేదో నాకైతే అర్థమైతలేదు.
హస్తం గుర్తు తీసేసి బుల్డోజర్ గుర్తు పెట్టుకోండి అని కూడా చెప్పాడు.
బుల్డోజర్.
రాహుల్ గాంధీ కలగజేసుకోవాలన్నారు. మరి నిజంగా రాతి గుండె అనేటువంటి ఒక పదాన్ని ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడింది. అది ఆయన నిజంగా ఆయనది రాతి గుండె కాదు. ఆయన తొందరగానే ప్రజల కష్టాల విషయంలో తొందరగా రెస్పాండ్ అయ్యేటువంటి హ్యూమన్ యాంగిల్ ఉన్నటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఇప్పుడు ఈ చర్యలు చేయటంతో ప్రతిపక్షాలు ఆయన మీద అంతటి ఒక వ్యాఖ్య చేసింది అని అంటే అది ప్రజల్లో జరుగుతున్నటువంటి కొంత చర్చ, ఎక్కువ చర్చగా కొంత రకమైనటువంటి చర్చ వస్తుందంటేనే అది ఆయనకు నష్టం జరుగుతుంది అనేటువంటి దాని మీద ఆలోచించుకోవాలి. రేపు ప్రజలు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు అదే విధంగా మాట్లాడతారు. ఒకసారి లీడ్ ఇచ్చారు, ఎప్పుడైనా ప్రతిపక్షాలు ఎవరికైనా లీడ్ ఇస్తాయి, ఆ లీడ్ని అందుకొని ప్రజలు దాని మీద ఎస్టాబ్లిష్ అవుతారు. ప్రజలు కూడా ఇక్కడ అదే విధంగా మాట్లాడుతూ ఉన్నారు, దాన్ని పార్టీలు క్యాచ్ చేసుకొని ముందుకు వెళ్తున్నాయి. ఇప్పుడు దీన్ని అడ్డం పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి ఎంత రాజకీయం చేయబోయిద్ది అనేటువంటి దాంట్లో కాంగ్రెస్ని ఏ రకంగా దెబ్బతీయబోతుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని ఏ రకంగా దెబ్బతీసిద్ది అనేటువంటి దాన్ని కూడా చాలా లోతుగా విశ్లేషణ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. అజిత్ గారు,
Vamsi గారు,
ఏంటండి మొత్తానికి పులి మీద స్వారీ, ఆ రోజు నారాయణ గారు అన్నట్టు పులి మీద స్వారీ అని అనాలా లేక అసలు పులి ముందు నుంచొని తొడగొడుతున్నాడు అనుకోవాలా?
Vamsi గారు, అంటే ఇది ఒకటి పులి మీద స్వారీ అనొచ్చు, ఇంకొకటి అసలు రేవంత్ అర్జునుడా అభిమన్యుడా అనొచ్చు. ఇలాంటి చర్చలు చాలా జరుగుతున్నాయి వంశీ గారు. ఎందుకంటే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి వెళ్ళి తిరిగి వచ్చే దారి లేక లేని పరిస్థితి, లేదంటే గురి చూసి టార్గెట్ చేసి మొత్తం కూడా పూర్తి చేసుకుంటారు అర్జునుడిలాగా అనేది. ఈ రెండు అంశాలతో పాటు ప్రధానంగా మనకి కనిపిస్తోంది అయితే ప్రతిపక్షాలకి రేవంత్ రెడ్డి గారే ఒక ఆయుధం ఇచ్చారని అనేది కనిపిస్తోంది వంశీ గారు. ముఖ్యంగా హైడ్రాకి సంబంధించి ఈరోజు అంటే నిన్న రంగనాథ్ గారు చాలా ఆలస్యంగా రెస్పాండ్ అయ్యారు, ఇంకా ముందే రెస్పాండ్ అయి ఉంటే ఇంకొంచెం బాగుండేది. మేము ఎక్కడా కూడా ఆల్రెడీ రెసిడెన్షియల్ జనాలు ఉంటున్న వాటిని ఎక్కడా కూడా పడగొట్టలేదు అని అని చెప్పి చెప్తూ ఆ నోటీసులు కూడా అకాడమిక్ బిల్డింగ్స్ ఇటు ఓవైసీ కానీ మల్లారెడ్డి కానీ పల్లా రాజేశ్వర్ రెడ్డి కానీ వాళ్ళకి సంబంధించి కూడా నోటీసులు ఇచ్చాము, అక్కడ అకాడమిక్ యాక్టివిటీ జరుగుతోంది కాబట్టి అని. అయితే ఇక్కడ రెండు మూడు అంశాలను ప్రతిపక్షం ప్రధానంగా తీసుకొస్తోంది వంశీ గారు. ఒకటి, హైడ్రా కూడా చాలా స్పీడ్గా అధునాతన బుల్డోజర్లు కూడా కాదు వంశీ గారు, ఆ పేర్లు మనకి కరెక్ట్ నాకు చెప్పలేకపోతున్నా, కానీ అధునాతన ఇవి మెషినరీ తీసుకొచ్చి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ను కూడా ఎంత ఫాస్ట్ గా కూలగొడుతుందో మనం చూసాం వంశీ గారు. ఆ విజువల్స్ అని అనేవి నిజంగా నోటీసులు ఇచ్చి కొంతమంది అంటే ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ పరిధిలో ఉన్న వాళ్ళకి నోటీసులు వచ్చిన మధ్యతరగతి నిరుపేదలకి ఆ విజువల్స్ చూస్తుంటేనే గుండెల్లో దడదడలాడే పరిస్థితి వంశీ గారు. ఆ నోటీసులతోటే వాళ్ళందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. మరోవైపు త్వరలో స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్ నేరుగా రంగంలోకి దూకింది. మొత్తం అంటే మూసీ రివర్ ఫ్రంట్ కి సంబంధించి ఇప్పుడు కొత్త చర్చ ఏంటంటే, ఒకటి బ్యూటిఫికేషన్ అనేది వీళ్ళు అంటున్నారు, కానీ బ్యూటిఫికేషన్ కాదు, మొత్తం కూడా మూసీ బెడ్ రివర్ బెడ్ అంతా ఎవాక్యుయేషన్, రివర్ని మళ్ళీ బతికించాలి అనేది వంశీ గారు. దానికి లక్ష యాభై వేల కోట్ల రూపాయల ఫండింగ్ వస్తుంది. ఆ ఫండింగ్ కోసమే మొత్తం వీళ్ళందరినీ కూడా ఇలా చేస్తున్నారు అనేది బీఆర్ఎస్ ఆరోపిస్తోంది వంశీ గారు. మరోవైపు బీజేపీ కూడా కొంచెం వెనక ముందు ఆడింది ఫస్ట్, ఇప్పుడు మాత్రం బుల్డోజర్ వస్తే ఫస్ట్ మా మీద ఎక్కి ఆ తర్వాత పేదల జోలికి వెళ్ళాలి అని అని చెప్పి బీజేపీ ఈవెన్ బండి సంజయ్ లాంటి వాళ్ళు నేరుగా రంగంలోకి దిగారు వంశీ గారు. అంటే అటు బీజేపీ బీజేపీ కంటే బీఆర్ఎస్ఏ ఈ విషయంలో కొంత దూకుడుగా పోయింది. మొత్తం ఈ మూసీ రివర్ ఫ్రంట్ ఏరియాలో ఉన్న అన్ని ఎక్కువ ఈ కబ్జాలు కానీ ఆ ఏరియాలంతా కూడా ఎంఐఎం బీజేపీ కార్పొరేటర్స్ అంట వంశీ గారు. మరి ఎంఐఎం ఎందుకు మాట్లాడట్లేదు, ఇంకా బయటకు ఎందుకు రావట్లేదు అని అనేది అది అర్థం కావట్లేదు. సరే, మొత్తం మీద ఇటు నిరుపేద అదేవిధంగా మధ్య తరగతి వాళ్ళకి సంబంధించి ఇది గుండెల్లో గుణపం దించుతోంది వంశీ గారు. ఎందుకంటే నోటీసులు ఇచ్చారు, వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్నారు, అది ఎఫ్టీఎల్ ఆ బఫర్ జోన్ ఇవన్నీ కూడా తెలియదు.
కాదండి, రంగనాథ్ గారు ఏమన్నా మేము పేదల జోలికి వెళ్ళట్లేదు అని అంటారు, ఇందా దానం నాగేందర్ గారు ఏమన్నా గుడిసెల మీదకి వచ్చారు, నేను పోయి వద్దని చెప్పాను, అట్లా ఎట్లా వస్తారని అడిగాను అంటారు. రెండు రకాల అభిప్రాయాలు ఆడే వస్తున్నాయి కదా వ్యత్యాసాలు.
ఎస్ వంశీ గారు, కొద్దిసేపటి క్రితమే శ్రీధర్ బాబు గారు కూడా దీనికి సంబంధించి క్లారిటీ ఇచ్చారు వంశీ గారు. ముఖ్యంగా దాదాపు ఈవెన్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఒక పది పదిహేను ఏళ్ల క్రితం ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళని మేము ఇంతవరకు ఎప్పుడు కూడా వాళ్ళ జోలికి వెళ్ళడం లేదు, వెళ్ళం కూడా, ఖాళీ భవనాలను మాత్రమే మేము ఇచ్చేస్తున్నాము. ఆ కొనుక్కున్న వాళ్ళకి సంబంధించి ఎవరైతే వాళ్ళకి అమ్మారో ఆ బిల్డర్స్కి సంబంధించి మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటాము అని అనేది శ్రీధర్ బాబు గారు చెప్పారు. అదేవిధంగా పేదలు అదే మధ్యతరగతి వాళ్ళ జోలికైతే మేము వెళ్ళము, పెద్దలే మా టార్గెట్. మెయిన్ అయితే వీళ్ళకి ఈవెన్ న్యాయస్థానాలకు సంబంధించి కూడా వంశీ గారు గవర్నమెంట్కి హైడ్రాక్ కానీ ఒకటి సుప్రీంకోర్టు ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఒక రూలింగ్ అనేది వీళ్ళకి పాజిటివ్గా వచ్చింది వంశీ గారు.
యా.
అందులో ముఖ్యంగా ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఇలా లేక్స్ కానీ ఇలాంటి ఆక్రమణలు ఉంటే దీనికి సంబంధించి బుల్డోజరు ఇలాంటి అంటే బుల్డోజ్ చేయొద్దు అని సుప్రీంకోర్టు చెప్పింది కదా, అది వర్తించదు, ఖచ్చితంగా ఆక్రమణలు తొలగించాల్సిందే అని అనే సుప్రీంకోర్టు చెప్పింది వీళ్ళకి కలిసి వస్తుంది.
ఓకే.
అయితే ఈ బుల్డోజర్ అనే పదం వంశీ గారు ఎందుకు ఈరోజు హరీష్ రావు గారు కూడా రాహుల్ గాంధీని ఎందుకు ట్యాగ్ చేశారంటే, గతంలో యూపీకి సంబంధించి రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వానికి ఒక ముద్ర వేశారు, బ్రాండింగ్ వేశారు, ఇది బుల్డోజర్ ప్రభుత్వము బుల్డోజర్ ప్రభుత్వం అనేది దేశమంతా అది వైరల్ అయింది వంశీ గారు. ఆ బుల్డోజర్ ప్రభుత్వానికి బాగా వ్యతిరేకత వచ్చింది, ఎక్కడ బుల్డోజ్ చేశారు అక్కడ ఓడిపోయారు.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు తెలుసు బుల్డోజర్ అని అనగానే మొత్తం ఏమైందో బుల్డోజర్ అని అన్నప్పుడల్లా జనం ఆ ప్రభుత్వాన్ని బుల్డోజ్ చేస్తున్నారు వంశీ గారు.
అవునండి.
అది అందుకే ఈరోజు మళ్ళీ ఆ బుల్డోజర్ అనే పదం తీసుకొచ్చి రాహుల్ గాంధీ దీన్ని జోక్యం చేసుకోవాలి, హస్తం మార్చి బుల్డోజర్ అని అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి కొంత కట్టడి చేస్తుందేమో.
ఏపీలో కూడా అదే వివాదం జరిగింది కదా అజిత్ గారు. బుల్డోజర్ వచ్చిద్ది, శనివారం వస్తే బుల్డోజర్ వచ్చిద్ది, ఆదివారం వస్తే బుల్డోజర్ వచ్చిద్ది, ప్రజావేదిక కూలగొట్టారు, అక్కడ కాలేజీలు కూలగొట్టారు, ఇళ్ళు కూలగొట్టారు, ఇట్లాంటి చాలా వివాదాలు జరిగినాయి కదా.
ఎస్ వంశీ గారు అదే అంటుంది, జనం బుల్డోజ్ చేసేసారు. అవును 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 అంటే అన్ని బుల్డోజర్ల దగ్గర తర్వాత జనము ఆ ప్రభుత్వాల్ని బుల్డోజర్ తోటి తొక్కిస్తున్నారు వంశీ గారు. అంటే జనం బుల్డోజ్ చేస్తున్నారు.
అది అది పాయింట్ కరెక్ట్ అండి.
అది ఎందుకంటే యూపీలో అయోధ్యకి సంబంధించి అక్కడ బీజేపీ ఓడిపోవడానికి కానీ ఫరీదాబాద్ ఆ ఇష్యూలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం జనం బుల్డోజర్ కాదు కదా వంశీ గారు, ఇప్పుడు హైడ్రా తెచ్చిన కొత్త ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా అవి పెట్టి తొక్కేశారు అక్కడ గవర్నమెంట్ని.
ఎస్.
అది కొంత ఈ విషయంలోనే ఆ బుల్డోజర్ అనే ప్ర పదం అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీ అదొక అస్త్రంగా తీసుకుంది కాబట్టి ప్రచారాస్త్రంగా, ఆ ప్రచారాస్త్రంతో రేవంత్ రెడ్డిని కట్టడి చేయాలి అని అనేది బీఆర్ఎస్ ఆలోచన వంశీ గారు.
ఎస్ ఎస్ అండి. ఓకే.